Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో సాయిల్ ఏ విధంగా ఉన్నది, అదేవిధంగా ల్యాండ్కి వాటర్ ఫెసిలిటీ మరియు రోడ్ ఫెసిలిటీ ఉండి ఉన్నదా లేదా, మరియు ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండి ఉన్నాయా లేవా, మరియు ఆ ల్యాండ్కి ఇరువైపులా రోడ్ ఫెసిలిటీ కలిగి ఉన్నదా లేదా, మరియు ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి యొక్క ఫెసిలిటీస్ అయితే ఉండి ఉన్నాయా లేవా, వీటన్నిటికి కూడా మన ఛానల్ తరపున అయితే మీకైతే ఆన్సర్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, నిన్న పెట్టినటువంటి ఆ యొక్క ల్యాండ్ కూడా ఒక రైతు అయితే తీసుకుని ఉన్నారు కాబట్టి అది కూడా మన సబ్స్క్రైబరే. కాబట్టి మీరు ఈ యొక్క మన ఛానల్ యొక్క మెయిల్ ఐడికి అయితే మెయిల్ చేయండి. మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మీ నెంబర్ మెన్షన్ చేయండి, లేదంటే మీ యొక్క డీటెయిల్స్ అయితే పంపండి. మీకు ఏ ల్యాండ్, ఎంత సాయిల్, అదేవిధంగా ఎటువంటి ప్రాపర్టీ మీకు కాబట్టి మీరు తక్షణమే మన ఛానల్ యొక్క మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేయండి. అయితే ఈరోజు మనం చూడబోయే ల్యాండు ఇది జామ సాగు అయితే చేస్తున్నారు. ఇందులో ఇది మొత్తం కూడా హాఫ్ ఎకర్ ల్యాండు. ఈ ల్యాండ్లో అయితే ప్రస్తుతానికి జామ సాగు మాత్రమే చేస్తున్నారు. ఇది రెడ్ సాయిల్ కలిగిన ల్యాండ్. అదేవిధంగా ఇది కొంచెం శాండ్తో కూడి ఉన్నటువంటి ల్యాండు. మరియు ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు వేరే ప్లేస్లో సెటిల్ అయి ఉండటం వల్ల ఈ యొక్క ల్యాండ్ అమ్మాలని నిర్ణయించుకున్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా హాఫ్ ఎకర్ కాబట్టి దీనికి నేషనల్ హైవే కూడా దగ్గరగానే ఉండి ఉన్నది. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క డీటెయిల్స్ చూద్దాం. ఇది మనకి ఎక్కడి నుంచి పంపించి ఉన్నారు ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు. ఈ యొక్క ల్యాండ్ మనకైతే ఇది ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా చీరాల మండల్ మరియు పేరాల అనే విలేజ్కి ఈ యొక్క ల్యాండ్ అయితే పంపించడం జరిగింది. అక్కడి నుంచి ఆ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఈ యొక్క వీడియోని మనకైతే తీసి పంపించారు. కాబట్టి మీరు కూడా ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ అమ్మాలన్నా లేదంటే ల్యాండ్ తీసుకోవాలన్నా మీరు మన ఛానల్ తరపున తీసుకోండి. కాబట్టి మీరు ఏంటంటే ఈ యొక్క ల్యాండ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ యొక్క మెయిల్ ఐడి ద్వారా మనకి మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన తర్వాత నేను వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు పంపించేటప్పుడు క్లారిటీగా వీడియోని మనకి సెండ్ చేయండి. మరియు ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. మీకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇది మొత్తం కూడా హాఫ్ ఎకర్ కూడా ఒక బిట్గానే ఉంటుంది. మరియు దీనికి రోడ్డు ఫెసిలిటీ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే నేషనల్ హైవే ఉంది. మరియు భవిష్యత్తులో ఇదైతే బాగా డెవలప్ అయ్యేటటువంటి ల్యాండు. మీరు తక్షణమే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఒకవేళ మీరు తీసుకొని వెళ్ళా మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి అందరికి కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్కి, టూ హండ్రెడ్ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మన ఛానల్ యొక్క వీడియోస్ అనేవి కరెక్ట్గానే ఉంటేనే అప్లోడింగ్ అనేది జ జరుగుతుంది. లేదంటే కరెక్ట్గా లేని యెడల ఆ రోజు అప్లోడింగ్ అనేది ఉండదు. కాబట్టి మీరు ఏంటంటే మీరు ఖచ్చితంగా టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరి మీ సోషల్ మీడియాస్ వాట్సాప్, అదేవిధంగా ఫేస్బుక్, మరియు ఇతర ఇతర ఇన్స్టాగ్రామ్ వీటిలో కూడా మీరైతే షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ల్యాండ్ తీసుకొని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి ఇబ్బంది అనేది లేకుండా మన ఛానల్ తరపున అయితే మీకు ఎప్పుడు కూడా బెనిఫిట్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఈ యొక్క ల్యాండ్ని అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీకు తెలియనటువంటి వారు, అదేవిధంగా మీకు ల్యాండ్ తీసుకొని ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా మీరైతే సలహా ఇవ్వండి. కాబట్టి మీరేంటంటే మన ఛానల్ తరపున వీడియో తీసుకోవాలని మరియు ఈ యొక్క ల్యాండ్ అనేది కొనాలని నేను కోరుకుంటున్నాను. మీరు తక్షణమే మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్ ఎవరైనా సరే మీరు ఖచ్చితంగా మీరు మీ ఫ్రెండ్స్ కూడా తెలియపరచండి. అయితే ఈ ల్యాండు ఈ యొక్క హాఫ్ ఎకర్ కూడా ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్గా పడుతుంది. అంటే ఇది నేషనల్ హైవే దగ్గరగా ఉంది. హాఫ్ ఎకరే అయినప్పటికి కూడా ఈ యొక్క కాస్ట్ అయితే చాలా ఎక్కువగానే ఉండి ఉన్నది. కాబట్టి ఇక్కడ ఎకరా కాస్ట్ వచ్చేసరికి సుమారుగా టెన్ ల్యాక్ అబోవ్ ఉండి ఉన్నది. అదేవిధంగా కాబట్టి ఈ యొక్క ల్యాండ్ అయితే చాలా తక్కువ కాస్టే. కాబట్టి మీరైతే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. మీరు మెయిల్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియపరచండి. అదేవిధంగా ఆ యొక్క మెన్షన్ చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా మీ యొక్క నేమ్ని అనేది మెన్షన్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching my dear friends.